అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేయండి. ఏప్రిల్ ఎనిమిదిన ఫాల్గుణ అమావాస్య రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయో, అదృష్టాన్ని కలిసొస్తుందో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది కొత్త అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఈ కొత్త అమావాస్య గ్రామ దేవతలకు చాలా ఇష్టమైన రోజు కాబట్టి ఫాల్గుణ అమావాస్య రోజు మీరేం చెయ్యాలంటే దగ్గరలో ఉన్న గ్రామ దేవతల దగ్గరకు వెళ్ళాలి. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇలా మీకు దగ్గరలో ఏ గ్రామ దేవత ఆలయం ఉంటే ఆ గ్రామ దేవత ఆలయం దగ్గరకు వెళ్ళండి. గ్రామ దేవతలకి చక్కగా పసుపు కలిపిన నీళ్లతో కుంకుమ కలిపి నీళ్లతో అభిషేకం చెయ్యండి. గ్రామ దేవతలకు నిమ్మకాయల దండ సమర్పించండి. గ్రామ దేవతలకి రకరకాల పుష్పాలు సమర్పించండి. గ్రామ దేవతలకి పులిహోర, పెరుగన్నం నైవేద్యంగా సమర్పించండి. దాన్ని ప్రసాదంగా తినండి. గ్రామ దేవతల పూజ ఫాల్గుణ అమావాస్య రోజు చేస్తే సంవత్సరం మొత్తం కూడా ఆ గ్రామ దేవత అనుగ్రహం మీ ఇంటిల్లపాది మీద ఉంటుంది. మీ ఇంట్లో ఎవరికి ఆరోగ్య సమస్యలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు, కుటుంబ సమస్యలు ఉండవు. అలాగే ఫాల్గుణ అమావాస్య పశువుల పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్పారు. అందుకే అమావాస్య కొత్త అమావాస్య రోజు ఆవుల్ని పూజించాలి, ఎద్దుల్ని పూజించాలి. ఆవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆవుకు ప్రదక్షిణ చేసి వాటికి గడ్డి తినిపించాలి. ఎద్దు కూడా ప్రదక్షిణ చేసి ఎద్దుకు బెల్లం కానీ బెల్లంతో తయారు చేసిన పదార్థాలు కానీ తినిపించాలి. ఇలా పశువులను పూజించి పశువులకు ఆహారం పెడితే ఫాల్గుణ అమావాస్య రోజు సంవత్సరం మొత్తం అదృష్టం కలిసొస్తుంది. ఈసారి ఫాల్గుణ అమావాస్య సోమవారం రోజు వచ్చింది. సోమవారం అమావాస్య కలిపి వస్తే దాన్ని సోమవతి అమావాస్య అంటారు. శివారాధనకు చాలా ప్రాధాన్యత ఉన్న రోజు. ఆ రోజు ఈశ్వరుణ్ణి దర్భలు కలిపిన నీళ్లతో కానీ, పండ్ల రసాలతో కానీ, పంచామృతాలతో కానీ అభిషేకం చేసుకోవడం, శివుడికి కొబ్బరికాయ ముక్కలు, అరటి పండ్లు ముక్కలు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం నైవేద్యం పెట్టడం చేసుకోండి. సోమవారం అమావాస్య రోజు శివాలయంలో ప్రదక్షిణ చేస్తే కొన్ని వేల జన్మల పాపాలని తొలగిపోతే కాబట్టి శివాలయానికి వెళ్ళి ఆ రోజు ఖచ్చితంగా ఏదో ఒక సమయం కనీసం మూడు ప్రదక్షిణలు చేయండి. అలా చేస్తే కొన్ని వేల జన్మల పాపాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే సోమవతి అమావాస్య రోజు రవి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే శివుడు, విష్ణుమూర్తి ఇద్దరు అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. ఆడవాళ్ళు సోమవతి అమావాస్య రోజు రావి చెట్టుకు పద్దెనిమిది ప్రదక్షిణలు చేస్తే విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఒక్కొక్క ప్రదక్షిణ చేసేటప్పుడు రావి చెట్టు దగ్గర ఎండు ద్రాక్షను కానీ ఎండు ఖర్జూరం కానీ పెట్టండి. ద్రాక్ష, ఎండు ఖర్జూరం ఎవరికైనా పంచిపెట్టేసేయండి. ఇది ఆడవాళ్ళు చేస్తే దీర్ఘ సుమంగళి తత్వంగా కలుగుతుంది. ఇంట్లో సభ్యులందరికీ బాగుంటుంది. పిల్లలకి అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఫాల్గుణ అమావాస్య, కొత్త అమావాస్య గ్రామ దేవతలను దర్శనం చేసుకోండి. ఆవులను, ఎద్దులను పూజించి ఆహారం తినిపించండి. ఈ ఫాల్గుణ అమావాస్య సోమవారం వచ్చింది కాబట్టి, సోమవతి అమావాస్య కాబట్టి శివాలయంలో ప్రదక్షిణలు చేయండి. ఆడవాళ్ళు అయితే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.